హాయ్, నేను మీ doctor Ahmed Basha, psychiatrist, Green Hospital, Guntur. ఇవాళ మనం హైపర్ యాక్టివ్ కిడ్స్ గురించి డిస్కస్ చేద్దాం. రీసెంట్గా ఒక త్రీ ఇయర్ ఓల్డ్ ఫీమేల్ చైల్డ్ని ఒక మదర్ తీసుకొని వచ్చారనమాట. కంప్లైంట్ ఏంటంటే, చాలా యాక్టివ్ అండి నా బేబీ, ఒక దగ్గర కూర్చోదు, సరిగా తినదు, నిద్రపోదు అనే కంప్లైంట్ తోటి బాగా ఫ్రస్ట్రేట్ అయ్యి తీసుకొని వచ్చారనమాట. ప్లస్ ఫియర్ కూడా ఉంది, ఏడిహెచ్డి ఏమైనా ఉందా మా బేబీకి అనేది. ఏడిహెచ్డి అంటే attention deficit hyper activity disorder అని అంటాం అనమాట. సో ఈ కంప్లైంట్స్ ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్ కిడ్స్కి ఎనర్జీ లెవెల్స్ ఏమో బాగా ఎక్కువగా ఉన్నాయి, పేరెంట్స్కి ఏమో ఓపిక బాగా తక్కువ అయిపోయింది అనమాట. సో మనం బేబీని ఇవాల్యుయేట్ చేసిన తర్వాత కొన్ని బ్రెయిన్కి సంబంధించిన న్యూట్రాస్యూటికల్స్ అని అంటాం, ఒక విటమిన్ సప్లిమెంటేషన్ లాగా, లైక్ ఎల్కార్నోసిన్ అని ఉంటుంది, అది ఒకటి ఇచ్చాం. ప్లస్ డైట్ని కొంత మాడిఫై చేసాం, లైక్ హై క్యాలరీ ఇంటేక్ని తగ్గించాం అనమాట. షుగర్స్ ఎక్కువగా ఉండేటటువంటి బనానా కానివ్వండి, bakery foods, ice creams, chocolates, వీటి క్వాంటిటీని కొంచెం తగ్గించగానే బేబీ చాలా ఇంప్రూవ్ అయ్యారు. సో పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, హైపర్ యాక్టివ్ కిడ్స్ అందరూ ఏడిహెచ్డి కాదండి. మీరే కొంత డైట్ని మాడిఫై చేసుకొని షుగర్ కంటెంట్ తక్కువ ఉన్న ఫుడ్స్ని ఇచ్చి చూడండి. అప్పటికి తగ్గకపోతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.